అదొక అందమైన పల్లెటూరు. అందులో శారద వాళ్ళది పెద్ద ఇల్లు. ఆ ఊరి వాళ్ళు, తెలిసిన వాళ్ళు శారద వాళ్ళది లంకంత ఇల్లని చెప్పుకుంటారు. ఆ ఇంటి ముందు రంగుల పూల మొక్కలు, ఇంటి వెనక రకరకాల కూరగాయల చెట్లు, వాటితో పాటు రెండు పెద్ద కొబ్బరి చెట్లు కూడా ఉన్నాయి. చల్లటి వాతావరణం, స్వచ్ఛమైన గాలి. పూల మొక్కల మధ్య కుర్చీలు వేసుకుని శారద తన భర్త ప్రసాదు కూర్చుని ఉన్నారు.
ఎంత చక్కని పల్లెటూరు వాతావరణాన్ని కాదని స్వచ్ఛమైన గాలిని వదిలిపెట్టి మన కోడలు anamika సిటీకి వెళ్దామని పట్టుబట్టడం నాకు నచ్చడం లేదండి.
శారద, పల్లెటూరి వాతావరణం ఎప్పటికైనా గొప్పదే. నేను కాదన్ను. మనం ఉండటానికి ఇంత పెద్ద ఇల్లుంది.
ఒక ఇల్లు మాత్రమేనా? పంటలేయడానికి పొలం ఉంది కదా.
అవును శారదా, మనకి చాలా పొలం ఉంది. కానీ ఆ పొలం పండడానికి కావాల్సిన నీళ్లు మాత్రం లేవు. మన ఊళ్ళో నీళ్ల కరువుందని మర్చిపోయావా?
ఇప్పుడు మన దగ్గర తినడానికి సరిపడా గింజలున్నాయి కదండి.
ఆ గింజలు అయిపోయిన తర్వాత ఏం చేద్దాం శారదా? శారద ఏమీ మాట్లాడలేదు. ఇలా మనం ఊరి వాళ్ల ముందు తలదించుకోవద్దని మన కోడలు anamika సిటీకి వెళ్దామని, ఉన్న బియ్యపు గింజల్ని అక్కడే తింటూ నాలుగు డబ్బులు సంపాదించుకుందామని ఆలోచన చేస్తుంది.
అయితే మన కోళ్ళ చెప్పినట్టు మన సిటీకి వలస వెళ్లాల్సిందేనా?
ఎంత ఆలోచించినా వెళ్లాల్సిందే అనిపిస్తుంది శారద. ఆ మాట విని శారద దిగులుముఖం పెట్టింది. ప్రసాద్ మౌనంగా ఉన్నాడు. anamika టీ తీసుకొచ్చి అత్తమామలకిచ్చింది.
అత్తయ్య, మీరు టీ తాగుతూ ఉండండి, నేను వెళ్ళి పిల్లల్ని తీసుకొస్తాను. సరే కోళ్ళ, జాగ్రత్తగిల్లిరా, రోడ్డు మీద అసలు ఈది కుక్కలుంటాయి.
anamika సైకిల్ తొక్కుతూ ఇంటి నుంచి వెళ్ళిపోయింది. నీళ్లు లేక ఎండిన పొలంలో రమేష్ బాధగా నిలబడి ఆకాశం వైపు ఆశగా చూస్తూ ఉంటాడు. సాయంత్రం 4 అయినా సూర్యుడు కొంచెం కూడా చల్లబడలేదు. నిప్పుల కుంపటిలా మండుతూనే కనిపించాడు. ఏమయ్యా సూర్యభగవాన్, నువ్వొక 2 గంటలు పక్కకి వెళ్తే వానదేవుడొస్తాడు, వర్షాన్ని కురిపిస్తాడు, వరద పారుతుంది, చెరువులు బావులు నిండుతాయి, మా కరువు తీరుతుంది. ముఖ్యంగా నా భార్య anamika సిటీకి వెళ్దామనే మాట ఎత్తకుండా ఇక్కడే ఉంటూ పొలం పనులు చేసుకుందామని చెప్తుంది. దయచేసి వానదేవుడికి దారివ్వు, కావాలంటే నీకు దండం పెడతాను అని వేడుకుంటూ ఉంటాడు. సూర్యుడు మండుతూ ఉంటాడు. రమేష్కి కోపం వచ్చింది. పొలం దగ్గర నువ్వు వినవు, ఇంటి దగ్గర anamika విందు, ఇద్దరికిద్దరు సరిపోయారు. నువ్వేమో వరుణదేవుడికి సైడ్ ఇవ్వవు, సిటీకి వలస వద్దని చెప్తే anamika విందు. మీ ఇద్దరితో నేను వేగలేకపోతున్నాను. ఛా!
ఆవేశంగా ఎడ్లబండిలో ఇంటికి బయలుదేరాడు రమేష్. anamika స్కూల్ నుంచి పిల్లలు హరీష్, భవ్యల్ని తీసుకుని వచ్చింది.
నానమ్మ, తాతయ్య
అని పిల్లలు ప్రేమగా పిలుస్తూ శారదా ప్రసాదుల దగ్గరికి పరుగున వచ్చారు. ఇద్దరు పిల్లల్ని ప్రేమగా తమ ఒడిలో కూర్చోబెట్టుకున్నారు.
యారా మనవడా, స్కూల్కి తీసుకెళ్లిన స్నాక్స్, లంచ్ మొత్తం నువ్వే తిన్నావా? నీ ఫ్రెండ్స్ అందరికి పంచొచ్చావా? నేను తిన్నాను, నా ఫ్రెండ్స్కి కూడా పంచాను నానమ్మ.
మరి నువ్వు తల్లి?
నేను కూడా అంతే తాతయ్య, నేను తిన్నాను, నా ఫ్రెండ్ ప్రీతికి ఇచ్చాను. ఇద్దరూ చాలా మంచి పని చేశారు. ఇక వెళ్ళండి, ట్యూషన్కి టైం అవుతుంది. కోళ్ళ, ఇప్పుడే కదా పిల్లలు స్కూల్ నుంచి వచ్చారు, కాసేపు తర్వాత వస్తారులే, నువ్వెళ్ళి నీ పనులు చేసుకోపో. అత్తయ్య, నేను చెప్పిన వలస విషయం గురించి ఏం ఆలోచించారు? కోళ్ళ, మనం ఆ విషయం గురించి తర్వాత మాట్లాడుకుందాంలే గాని ముందు ఇంట్లోకెళ్ళు. అది కాదత్తయ్య
అని anamika అంటుండగా ఎడ్లబండిలో రమేష్ ఇంటికొచ్చాడు. anamika, అమ్మ చెప్పింది చెయ్యి.
సిటీకి ఎప్పుడు వలస వెళ్దామో చెప్తేనే నేను ఇంట్లోకి వెళ్తాను.
లేదంటే ఏమనామిక, ఇక్కడే కూర్చొని నిరాహార దీక్ష చేస్తావా, లేదంటే మౌనవ్రతం చేస్తావా? ఏం చేస్తావు?
కోపం తెచ్చుకోకుండా వలస ఎందుకు వెళ్దామంటున్నానో అర్థం చేసుకోండి.
anamika, నేను అసలే కోపంగా ఉన్నాను. నన్ను విసిగించకుండా అమ్మ చెప్పినట్టు నువ్వు ఇంట్లోకెళ్ళు. ఏమైనా ఉంటే మనం తర్వాత మాట్లాడుకుందాం. ముందు నువ్వు మా అమ్మ మాట వినాలి కదా, వెళ్ళు.
నేనెవరి మాట వినను. రేపు సామాన్లన్నీ సర్దేస్తాను. సిటీకి వలస వెళ్తున్నాం అంతే.
కోపంతో గట్టిగా భార్య అనామికాని కొట్టాడు రమేష్. భయపడి పిల్లలు ఇంట్లోకి పరిగెత్తారు. శారదా ప్రసాదులు ఆశ్చర్యంగా నిలబడ్డారు. కన్నీళ్లతో బాధతో రమేష్ని చూసింది anamika. రమేష్ anamika కళ్ళల్లోకి చూడలేక తల తిప్పుకున్నాడు.
నన్ను కొట్టినా తిట్టినా నేను చెప్పినట్టు మనం సిటీకి వెళ్ళాలి అంతే.
నోర్ముయ్, మళ్ళీ ఆ నోటితో సిటీకి వెళ్దామంటే చిరిగిన బట్ట కుట్టినట్టుగా నీ నోటిని కుట్టేస్తాను. సిటీకి పోతుందంట సిటీకి. ఎక్కడికి పోయేది లేదు. మట్టిలో కలిసే వరకు ఈ ఊళ్ళోనే ఉంటున్నాం. ఉంటే తిందాం, లేనప్పుడు పస్తులుందాం, అంతే. anamika మౌనంగా వెళ్ళిపోయింది. ఆ రోజు నుంచి anamika రమేష్తో సరిగ్గా మాట్లాడలేదు. రమేష్ ఎంత పిలిచినా పట్టించుకోలేదు. రోజులు గడుస్తూ ఉన్నాయి. ఇంట్లో సరుకులైపోయాయి. పిల్లలకి ఫీజులు కట్టలేని పరిస్థితి వచ్చింది. ఊళ్ళో ఎక్కడా అప్పు పుట్టలేదు. anamika చెప్పినట్టుగా వేసుకోవటానికి బట్టలు, వండుకోవటానికి గిన్నెలు సర్దుకొని సిటీ బస్ ఎక్కారు. బస్సు ముందుకు కదులుతోంది. అలా రోజు రాత్రి మధ్యతరగతి కుటుంబం సిటీలో దిగారు. బట్టల మూటని, గిన్నెల సంచిని నెత్తిన పెట్టుకుని రోడ్డు మీద నడుస్తూ జిగేల్మనే లైట్ల వెలుగులో సిటీ మొత్తాన్ని చూస్తున్నారు. నడిచి నడిచి అందరూ అలసిపోయారు. రోడ్డు మీద ఒక చెట్టు కింద చోటు కనిపించటంతో అందరూ పడుకున్నారు. anamika రమేష్లు మాత్రం పడుకోకుండా మెలకువగానే ఉన్నారు. anamika, సిటీకి వచ్చిన తర్వాత కూడా నా మీద కోపం పోలేదా?
కోపం లేదండి, సిటీకైతే వచ్చేసాం, కానీ ఎక్కడుంటాం, ఎలా బ్రతుకుతాం?
నాకు మాత్రం ఏం తెలుసా anamika, సిటీకి వలసపోదామని పోరు పెట్టింది నువ్వే కదా, నువ్వే చెప్పు, ఉండేదెక్కడా, బ్రతికేదెలా? ఇద్దరూ ఇలా మాట్లాడుకుంటూ ఉండగా ఒక కానిస్టేబుల్ కర్ర పట్టుకుని వచ్చాడు. చెట్టు కింద పడుకున్న anamika కుటుంబాన్ని బెదిరించి వాళ్ల దగ్గరున్న డబ్బులు లాక్కున్నాడు. anamika కుటుంబం ఎంత బ్రతిమిలాడినా పోలీస్ అతను వినిపించుకోలేదు. కర్రతో కొట్టి వెళ్ళిపోతాడు. రాత్రంతా ఏడుస్తూ బాధపడుతూ ఉంటారు. పిల్లలు మాత్రం హాయిగా పడుకున్నారు. అలా సమయం గడుస్తూ ఉంటుంది. తెల్లారింది. పేపర్ వేసుకుంటూ జీవించే జీవన్కి తమ బాధ మొత్తం చెప్పి పేదకోడలి కుటుంబం ఒక చిన్న గదిని అద్దెకి తీసుకుంటారు. వాళ్ళున్న అద్దె ఇంటికి కొంచెం దూరంలో ఒక మురికి కాలువ ప్రవహిస్తూ ఉంటుంది. పిల్లలు ఆ వాసనని భరించలేక ముక్కులు మూసుకుంటారు.
నానమ్మ, ఇక్కడ ఉండలేకపోతున్నాం, వేరే దగ్గరికి వెళ్ళిపోదాం. అవును తాతయ్య, మురికి వాసన ఘోరంగా ఉంది, వేరే దగ్గరికి వెళ్ళిపోదాం
అని పిల్లలంటుంటే anamika వాళ్ళని ఓదార్చింది. ఇక ఆ రోజు నుంచి రమేషు, ప్రసాద్ ఇద్దరూ కూలి పనులకు వెళ్తారు. anamika ఒక హోటల్లో పనికి కుదురుతుంది. అలా వస్తున్న డబ్బులతో అద్దె ఇంట్లో రెండు పూటలా తింటూ మురికి వాసన పీల్చుకుంటూ ఎంతో దారుణమైన జీవితం బ్రతుకుతూ ఉంటారు. కొన్నాళ్ళకి శారద అనారోగ్యంతో హాస్పిటల్లో చేరుతుంది. ప్రసాద్ దగ్గుతూ ఉంటాడు. anamikaకి ఏం చేయాలో అర్థం కాలేదు. పిల్లలు ఆ అద్దె ఇంట్లో ఏమాత్రం సంతోషంగా ఉండలేకపోతారు. సరిగ్గా తినలేకపోతారు. రమేష్ బాధపడుతూ ఉంటాడు. సిటీ సిటీ అన్నావు కదా anamika, చూసావా సిటీలో మన మధ్యతరగతి బ్రతుకు ఎలా ఉందో?
ఇంత దారుణంగా ఉంటుందని నేను అనుకోలేదండి.
ఇప్పుడేం చేద్దామో అది చెప్పు anamika.
ఏం అర్థం కావడం లేదండి. అత్తయ్య అనారోగ్యం కారణంగా హాస్పిటల్లో ఉన్నారు. మామి దగ్గుతున్నాడు, పిల్లలు కూడా ఇష్టంగా లేరు.
అయితే తిరిగి మన ఊరికి వెళ్ళిపోదాం anamika.
ఈ ముఖంతో ఊరికెళ్తే ఎలా చెప్పండి? ఊరి వాళ్ళకి సిటీలో బాగా బ్రతికి చూపిస్తామని ఎంతో గర్వంగా చెప్పొచ్చాం. ఇప్పుడు వెళ్ళి బ్రతకలేక వచ్చామని ఊరి వాళ్ళందరికీ చెప్తే ముఖం మీద నవ్వుతారండి.
మరి సిటీలో మన మధ్యతరగతి బ్రతుకులు మారేది ఎలా anamika?
ఎలా అన్నది నేను ఆలోచన చేస్తాను. ముందు మనం హాస్పిటల్ నుండి అత్తయ్యని ఇంటికి తీసుకురావాలి. పదండి.
నువ్వెలా anamika, నేను ఇంటి దగ్గరే ఉండి నాన్నని పిల్లల్ని చూసుకుంటాను. anamika హాస్పిటల్లో ఉన్న అత్తగారు శారదా దగ్గరికి వచ్చింది.
నన్ను మన్నించుకోళ్ళ, నా ఇక్కడే బాగుంది. ఆ చిన్న ఇంట్లో నేను ఉండలేను. ఇక్కడ మనకి మంచి రోజులు వస్తాయి అత్తయ్య. నాకు నమ్మకం లేదులే కోళ్ళ. పెద్ద ఇంట్లో ఇష్టానుసారంగా తిరిగిన నా కాళ్ళు ఆ చిన్నింట్లో ఒకచోట ఉండలేక ఎంతో నరకం అనుభవిస్తున్నా. స్వచ్ఛమైన చెట్ల గాలిని పీల్చిన నా ముక్కేమో మురికి గాలిని పీల్చలేదు. నేనెక్కడే ఉంటాను, కాదంటే నేను ఊరికి పోతాను, అంతే తప్ప ఆ చిన్నింటికి మాత్రం నేను రాను.
అలా అంటే ఎలా అత్తయ్యా? ఆ చిన్నింట్లోకొచ్చి నన్ను చచ్చిపోమంటావా కోళ్ళ?
శారద అలా అని కన్నీళ్లు పెట్టుకుంది. anamika ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి బయలుదేరింది. అలా రోడ్డు మీద నడుచుకుంటూ ముందుకెళ్తూ ఉంటుంది. సమయం గడుస్తూ ఉంటుంది. ఇంటి దగ్గర ఇబ్బంది పడుతున్న తండ్రి ప్రసాదు పిల్లలు హరీషు భవ్యల్ని తీసుకుని బయటకొస్తాడు రమేష్. రోడ్డు మీద ఒక చెట్టు కింద కూర్చుంటాడు. ఆ చెట్టు నుంచి వస్తున్న స్వచ్ఛమైన గాలితో అందరూ ఊపిరి పీల్చుకుంటారు. మరొక చోట anamika ఒక చెట్టు కింద ఊపిరి పీల్చుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది.
సిటీలో ఒక మధ్యతరగతి కుటుంబం బ్రతకడం ఇంత కష్టంగా ఉంటుందా? ఇప్పుడు ఈ పేద కోడలి మధ్యతరగతి కుటుంబం ఈ సిటీలో బ్రతకాలంటే ఏం చేయాలి? ఏం చేస్తే మా అత్తయ్య హాస్పిటల్ నుంచి ఇంటికి వస్తానంటుంది? ఏం చేస్తే నా పిల్లలు, నా భర్త, మా మామయ్య సంతోషంగా ఉంటారు? నాకేమీ అర్థం అవడం లేదు
అనుకుంటూ తన చిన్న అద్దె ఇంటికి వెళ్తుంది. అక్కడే తన వాళ్లతో ఉంటూ జీవనం సాగిస్తూ ఉంటుంది.
అత్తయ్య, ఆలస్యం ఎందుకోళ్ళా? నీకొచ్చిన సందేహాన్ని అడుగు. నిన్న ఇంట్లో మట్టి వినాయకుడిని పెట్టుకుని భక్తి శ్రద్ధలతో ఘనంగా పూజ చేశాము. ఇవాళ రెండో రోజు, రేపు మూడో రోజు. కోళ్ళ, నీకొచ్చిన సందేహం ఏమిటో నాకు అర్థమైందిలే. గణేష్ నిమజ్జనం గురించి నేను వివరంగా చెబుతాను గాని ఇంట్లో పనులన్నీ అయిపోయాయా? చేసేసాను అత్తయ్య. పిల్లలకి లంచ్ బాక్సులు ఇచ్చేసి వచ్చాను అత్తయ్య. మరి బట్టలో వాషింగ్ మిషన్లో వేసేసాను అత్తయ్య. దాదాపుగా గంట పట్టొచ్చు. అయితే ఇద్దరం ఇప్పుడు తీరిగ్గా గణేష్ నిమజ్జనం గురించి మాట్లాడుకుందామా? అలాగే అత్తయ్య.
అత్తాకోడలిద్దరూ కూర్చున్నారు. అత్తగారు శారద చెప్పటం మొదలుపెట్టింది.
కోళ్ళ, బేసి సంఖ్య రోజుల్లో వినాయకుణ్ణి నిమజ్జనం చేయడం అత్యంత శుభప్రదమని పండితులు గట్టిగా చెబుతా ఉంటారు. బేసి సంఖ్యలా? అవును కోళ్ళ, బేసి సంఖ్యలే. బేసి సంఖ్యలే ఎందుకత్తయ్యా? దైవ కార్యాలలో బేసి సంఖ్యలకి ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది కోళ్ళ. అందుకే వినాయక విగ్రహాన్ని పూజలో ఉంచే రోజుల సంఖ్య బేసిగుండాలని సూచించారు. ఏకదిన గణపతి అంటే మొదటి రోజు గణేశుడన్నమాట. కొందరు భక్తులు, ముఖ్యంగా సమయాభావం ఉన్నవారు లేదా ప్రత్యేక మొక్కులు మొక్కుకొన్నోళ్ళు చవితి రోజునే పూజ పూర్తి చేసేసుకుని సాయంత్రానికే నిమజ్జనం చేసేస్తారు. అదేమిటత్తయ్య, పెట్టిన రోజే పూజలు చేసి మొక్కులు తీర్చుకుని నిమజ్జనం చేయడమేమిటి? దీనికి శాస్త్రం ఒప్పుకుంటుందా? ఒప్పుకుంటది కోళ్ళ. ఏకదిన గణపతి అనేది శాస్త్ర సమ్మతమే. కానీ అత్తయ్య, మూడో రోజు నుంచి కదా గణేష్ నిమజ్జనం మొదలు పెడతారు. అవును కోళ్ళ, మూడో రోజు నుంచి వినాయకుని నిమజ్జనం మొదలెడతారు. మూడో రోజు కూడా ఎంతో పవిత్రమైంది. చాలా కుటుంబాలు ఈ సాంప్రదాయాన్ని పాటిస్తాయి. ఇక ఐదో రోజున వినాయకుని నిమజ్జనం వల్ల ఇంట్లో సుఖశాంతులు, అష్టైశ్వర్యాలు కలుగుతాయని గట్టిగా నమ్ముతారులే. ఈ రోజును కూడా అధిక సంఖ్యలో భక్తులు నిమజ్జనాలు అవి చేస్తారు
అని అత్తాకోడళ్ళు గణేష్ నిమజ్జనం గురించి మాట్లాడుకుంటూ ఉంటారు.
టీవీ దగ్గర ఛార్జింగ్ పెట్టిన శారద ఫోన్ అప్పుడే మోగుతుంది.
నీ మావి అనుకుంటా కోళ్ళ, ఇల్లా ఫోన్ తీసుకురా.
anamika ఫోన్ దగ్గరికి వచ్చింది. మొబైల్ స్క్రీన్ మీద చూసింది. My life calling అని పడింది. anamika ముసిముసిగా నవ్వుకుంది.
అత్తయ్య, మావి నెంబర్ భలే ఫీడ్ చేసుకుందే
అని అనుకుని ఫోన్ తీసుకొచ్చి ఇచ్చింది.
చెప్పండి, ఈ టైంలో ఆఫీస్ నుంచి ఫోన్ చేశారు, ఏమిటి విశేషం?
మా ఆఫీస్లో వినాయకుణ్ణి పెట్టారు శారదా. ఈరోజు అన్నదానం ఉంటుంది. మొదలవ్వగానే నేను ఫోన్ చేస్తాను. కోడల్ని తీసుకొని ఆఫీస్కి రమ్మని నేను చెప్పింది నువ్వు రాత్రే మర్చిపోయినట్టున్నావు.
మీరు భలే ఊరే, తమరు చెప్పిన విషయం తమరు గుర్తుందా లేదనని నేను అట్టాగన్నా, అంతే తప్ప నేనేం మర్చిపోలేదు.
మర్చిపోయిన విషయాన్ని కవర్ చేయడంలో ఎవ్వరైనా నీ తర్వాతేలే శారదా.
మీకు తెలుసుగా మరి నాకు పొగడ్తలు నచ్చవని.
ఓహో, నేను వెటకారంగా అంటుంటే నీకవి పొగడ్తల్లా వినిపిస్తున్నాయా? సరేలే గాని కోడల్ని తీసుకొని అన్నదానానికి వచ్చాయి
సరేనండి, ఇప్పుడే బయలుదేరుతున్నాం
అని శారద ఫోన్ పెట్టేసింది.
పదకోళ్ళ, తండ్రి కొడుకులు పనిచేస్తున్న ఆఫీసులో వినాయకుడిని పెట్టారు కదా, అన్నదానం చేస్తున్నారంట, వెళ్ళి తినేసొద్దాం. అత్తయ్య, నాకు ఇంకొక సందేహం, వినాయకుడి దగ్గర చేసే అన్నదానం గురించే కదా? అవునత్తయ్య. కోళ్ళ, దానంలోకెల్లా అన్నదానం గొప్పదని, అన్నదానం చేయడం ద్వారా భగవంతుని అనుగ్రహం లభిస్తుందని నమ్ముతారు.
శారద చెప్తుంటే anamika వింటూ ఉంటుంది.
కోళ్ళ, వినాయకుడి దగ్గర అన్నదానం చేయడం వల్ల ఆధ్యాత్మిక ప్రయోజనాలతో పాటు అన్నదాతకి పుణ్యఫలము, సంతృప్తి కూడా లభిస్తాయి. వినాయకుడి దగ్గర చేసే అన్నదానం తినడం వల్ల భక్తులు కష్టాల నుండి విముక్తి పొంది సంపద, అదృష్టం, జ్ఞానం, శాంతి పొందుతారని మా అత్తయ్య గారు నాకు చెప్పారు. ఇప్పుడు నేను నీకు చెబుతున్నా కోళ్ళ. అయితే మనం కూడా అన్నదానం చేద్దామా అత్తయ్య? కోళ్ళ, మన రోజుకొక గుళ్ళో నిత్యం అన్నదానం చేస్తానే ఉన్నామని నువ్వు మర్చిపోయావా ఏంటి? సారీ అత్తయ్య.
ఇక అత్తాకోడళ్ళిద్దరూ కలిసి ఆటోలో బయలుదేరారు. ఆటోలో కూడా anamika అడగటం మాత్రం వదిలిపెట్టలేదు.
అత్తయ్య, 7వ రోజున 9వ రోజున కూడా నిమజ్జనాలు చేస్తారు కదా? కోళ్ళ, 7వ రోజు 9వ రోజున కూడా నిమజ్జనం చేసుకోవచ్చు. ఆ రోజులు కూడా అనుకూలమైనవే, తమ వీలుని బట్టి భక్తిని బట్టి ఈ రోజుల్లో గణనాథుడికి వీడ్కోలు పలుకుతారు.
ఆటో అలా ముందుకు వెళ్తూ ఉంటుంది.
అత్తయ్య, మరి 11వ రోజు? 11వ రోజు అన్నిటికంటే అత్యంత శ్రేష్టమైన విశిష్టమైన రోజు కోళ్ళ. ఈ రోజునొచ్చే తిథినాడు నిమజ్జనాలు చేయడం వల్ల అనంతమైన పుణ్యఫలాలు దక్కుతాయని పండితులు చెబుతూ ఉంటారు. నిమజ్జనానికి ముందు వినాయకుడికి యథావిధిగా దోపదీప నైవేద్యాలతో ఆఖరిగా పూజ చేసుకుంటారు. దీనిని ఉద్వాసన పూజ అంటాం. ఈ పూజ చేసిన తర్వాత స్వామివారికి ఇష్టమైన ఉండ్రాళ్ళు, కుడుములు, పండ్లు, పెరుగన్నం అట్లాంటివి సమర్పించేసుకొని హారతిచ్చుకోవాలి. నెమ్మదిగా విగ్రహాన్ని కదిలించి గణపతి బప్ప మోరి అంటూ భక్తితో నినాదాలు చేసుకుంటా ఊరేగింపుగా తీసుకుపోవాలి. సమీపంలోని నది గాని చెరువు గాని శుభ్రమైన నీరు ఏదైనా సరే అందులో తీసుకెళ్లి నిమజ్జనాలు చేసుకోవాలి. అత్తయ్య, అసలు నోరు ముయ్యకోళ్ళ, ప్రశ్న మీద ప్రశ్న వేసి సంపుతున్నావు కదా.
ఇక ఆటో ఒక ఆఫీస్ ముందు ఆగింది. అత్తాకోడళ్ళు ఆటో అతనికి డబ్బులిచ్చి ఆఫీస్ లోపలికి వెళ్ళిపోయారు. అలా 9 రోజులు గడిచాయి. 10వ రోజున అత్తాకోడళ్ళు ఇంట్లో పెట్టుకున్న వినాయకుణ్ణి నిమజ్జనం చెయ్యాలని అందరూ అనుకుంటారు.
నానమ్మ, బ్యాండోళ్ళని పిలవండి. అలాగే ఇంటి ముందు ఉట్టి ఏర్పాటు చేయించు నానమ్మ, నేను ఉట్టి కొడతాను. తాతయ్య, నువ్వు కలర్స్ తీసుకురా, రంగులు పూసుకుందాం. పిల్లలో వినాయక నిమజ్జనం అంటే బ్యాండ్ మేళం, ఉట్టు కొట్టడం, రంగుల్ని జల్లుకోవడం కాదు. వినాయక చవితి పండగ అంటే సహజంగా ప్రకృతిని పరిరక్షించే పండగ అన్నమాట. మనం ఈ గొప్ప పండగని ప్రాచీన కాలం నుండి వస్తున్న సాంప్రదాయాన్ని అనుసరించి మట్టి విగ్రహాలు పూజించుకోవాలి. అలా కాదు నానమ్మ, మా ఫ్రెండ్ చెప్పాడు, వాళ్ళ ఇంట్లో పెట్టిన రంగుల గణేశుణ్ణి తీన్మార్ పాటలతో డాన్సులు చేసుకుంటూ బ్యాండ్ మేళంతో తీసుకెళ్లారంట. మనం కూడా. మానవుడా, వినాయకుని నిమజ్జనం చేసే ముందు భక్తితో దోపదేవ నైవేద్యాలు పెట్టాలి. తీర్థ ప్రసాదాలని అందరం తీసుకోవాలి. ఆ తర్వాత సాంప్రదాయబద్ధంగా వినాయకుడి పాటల్ని భక్తితో పాడుకుంటా ఊరేగింపు నిర్వహించుకోవాలి. అప్పుడే ఆ వినాయకుడు సంతోషపడతాడు.
శారదలా చెప్తుంటే అందరూ వింటూ ఉంటారు.
కృత్రిమ రసాయనాలు, హానికరమైన పదార్థాలతో చేసిన గణపతి విగ్రహాల్ని పూజించి నిమజ్జనాలు చేసుకోవడం వల్ల ప్రకృతికి హాని చేసిన వాళ్ళం అవుతాం. అదిగాక రంగులు నీళ్ళు జల్లుకోవడం వల్ల కంటి సమస్యలు, ఒంటి సమస్యలు వస్తాయి. అత్తయ్య, పిల్లలకు అర్థమయ్యేలా నేను చెప్తాను, మీరెళ్ళి నిమజ్జనం కోసం చుట్టుపక్కల ఉన్న వాళ్ళని పిలవండి.
శారద ఇంటి నుంచి బయటకొచ్చింది. తన ఇంటి చుట్టుపక్కల వాళ్ళని పిలిచింది. హంగు ఆర్భాటాలు లేకుండా చేసే నిమజ్జనం కోసం మేం రామని చెప్పేశారు వాళ్ళంతా. శారద మంచి గురించి ఎంతో చెప్పి చూసింది. కానీ వాళ్ళెవ్వరూ వినిపించుకోలేదు. శారద ముఖం చిన్నబుచ్చుకొని ఇంటికొచ్చేసింది.
వాళ్ళకి మంచి కంటే చెడు ఎక్కువ అర్థమైందిలే కోళ్ళ. మనం మాత్రం మన వినాయకుడిని భక్తి శ్రద్ధలతో గణేష్ని పాటలు పాడుకుంటూ తీసుకెళ్దాం.
అందరూ ఒప్పుకున్నారు. శారద వినాయకుని ఎత్తుకుంది. anamika వినాయకుడి భక్తి పాటలు పాడుతుంటే కోరస్గా మిగతా వాళ్ళు కూడా పాడుతూ ఉంటారు. అలా అందరూ కలిసి భక్తి పాటలు పాడుతూ నిమజ్జనం కోసం ఏర్పాటు చేసిన నీటి కొలనులో నిమజ్జనం పూర్తి చేస్తారు. ఇక ఆ తర్వాత ఇంటికొస్తారు.
అత్తయ్య, అందరికీ భోజనం పెడతాను.
నాకు ఆకలగలేదులే కోళ్ళ, మీ మామయ్యకి బాబుకి పిల్లలకి పెట్టు.
నాకు కూడా వద్దమ్మా కోళ్ళ, పిల్లలకి పెట్టులే.
మమ్మీ నాకు వద్దు, నాకు వద్దు.
అందరూ వినాయకుడి నిమజ్జనం చేసి బాగా అలిసిపోయారు. ఆ రోజు రాత్రి ఎవ్వరూ అన్నం తినలేదు. అందరూ అలా పడుకున్నారు. మరుసటి రోజు యథావిధిగా ఎవరి పనులకు వాళ్లు వెళ్లటం మొదలుపెట్టారు. పిల్లలు స్కూలుకి వెళ్లారు. అత్తాకోడళ్లు మాత్రం గణేష్ మండపాల దగ్గరికి వెళ్లి ఎలాంటి హంగులు వద్దు, చెత్తాచెదారంతో కూడిన పాటలతో కాకుండా భక్తి పాటలతో నిమజ్జనం చెయ్యాలని చెప్పేవాళ్లు. కాని ఎవ్వరూ వినిపించుకోవటం లేదు. పైగా హేళనగా నవ్వేవాళ్లు. వెళ్లి ముఖాన్ని అద్దంలో చూసుకోమని చెప్పేవారు. అయినా శారద బాధపడకుండా తన కంటికి కనిపించే ప్రతి మండపం దగ్గరకు వెళ్లేది. తాను చెప్పాలనుకున్న ప్రతి మంచి విషయమూ చెప్పేది. అలా తనకి బాగా తెలిసిన సుశీల కుటుంబం పెట్టిన వినాయక మండపం దగ్గరికి వెళ్ళింది.
వావ్ శారదా, ఎన్ని రోజులకొచ్చావు? దాదా వచ్చి కూర్చో.
ఇద్దరూ మండపంలోని పెద్ద వినాయకుడి ముందు కూర్చున్నారు.
సుశీల చాలా పెద్ద వినాయకుని పెట్టారు, చాలా సంతోషంగుంది. ఆయనకి బిజినెస్లో లాభం వస్తే వినాయకుడిని పెట్టి భారీ ఎత్తుగా ఉత్సవం చేస్తానని మొక్కుకున్నారు. ఇప్పుడు అదే చేస్తున్నాం. సుశీల
అంటూ తాను చెప్పాలనుకున్న విషయం పూర్తిగా అర్థమయ్యేలా చెప్పింది శారద.
సరే శారద, నువ్వు చెప్పింది నాకు బాగా నచ్చింది, అలాగే చేస్తాను. చాలా సంతోషం సుశీల, నా బాధని నువ్వు అర్థం చేసుకున్నావు. శారద, నువ్వు చెప్పిన దానిలో నిజముంది. మంచి జరిగేది అవకాశం ఉంది. ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా నిమజ్జనం చేస్తాను.
ఆ రోజు శారద ఎంతో సంతోషంగా ఇంటికొచ్చింది.
ఏం జరిగింది అత్తయ్య, ఈరోజు మీరు చాలా సంతోషంగా ఉన్నారు? కోళ్ళ వినాయక నిమజ్జనం ఎట్లా చెయ్యాలో చాలామందికి చెప్పా, కానీ ఎవరు వినిపించుకోలేదు. అందుకు సంతోషంగా ఉన్నారా? అందుకు కాదులే కోళ్ళ, నేను సంతోషంగా ఉన్నది నేను చెప్పిన మంచిని నా ఫ్రెండ్ ఉంది కదా సుశీల, తను వింది. నేను చెప్పినట్టు చేస్తానని చెప్పింది. మైక్లో అందరికి వినబడేలా పెద్దగా చెబుతానని చెప్పింది. తను చెప్తే అందరు వింటారులే. మీరు సూపర్ అత్తయ్య, ఇంటింటికి వెళ్ళి చెప్పినా వినని వారు మైక్లో ఓ డబ్బున్న వాళ్ళు చెప్తే ఖచ్చితంగా వింటారు. అందుకే కోళ్ళ ఈ సంతోషం అంతా. మొత్తం మీద మనం అనుకున్నట్టుగా వినాయక నిమజ్జనాన్ని భక్తి పాటలతో పూర్తి చేశాం. అలాగే చేయమని అందరికీ చెప్పాం. ఇక మనకి అంతా మంచి జరుగుతుంది.
అలా అత్తాకోడలు ఎప్పట్లాగే వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉంటారు.